ఇప్పుడు ఇదే డిఐజీ గారి గురించి ఇతరులు ఎంత ఎంతకు తెగించి మాట్లాడతాడు ఒకసారి మీరు వినండి సపోర్ట్ చేస్తున్నారు ఎక్స్టెండింగ్ మై వార్మ్ఫుల్ థ్యాంక్స్ టు ఎవ్రీ మీడియా పర్సన్ నెగిటివ్గా చేసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచించమంటున్నారు ప్రతిదానికి మనం రాజకీయం చేయొద్దు కొన్ని సందర్భాలు ఉంటాయి ఒక ఒక హృదయంలో నుంచి ఒక కన్నీరు కంటిలో నుంచి దాడి పడింది అంటే దానికి ఎంత మదనం జరగాలి దయచేసి దీన్ని రాజకీయంగా చూడకుండా కొంచెం సపోర్ట్ చేయండి అంటే డిఐజి కోయా ప్రవీణ్ గారు మీరు చాలా ఐపీఎస్ గా చాలా ఎక్కువ సర్వీస్ ఉంది మీకు దయచేసి మీరు జనరల్గా డీల్ చేసినట్టు సినిమా కాదు ఇది మీరు అనుకుంటున్నారు ఏం కాదులే అని నేను మీ ద్వారా ఇప్పుడు చెప్తున్నాను డిఐజి కోయా ప్రవీణ్కి ఈ కేసు రెండు వేల ఇరవై తొమ్మిది నువ్వు రిటైర్డ్ అయినా నేను వదలదు అదే మదనపల్లి పోలీస్ స్టేషన్లో నిన్ను కూర్చోబెట్టి విచారించే దాకా నేనైతే వదలు ఒక డెబ్బై ఒక ఓట్లు పడ్డ ఒక సాధారణ వ్యక్తి ఒక గారు నన్ను అడిగితే ఎందుకంటే నాకు ఎమ్మెల్యే సీట్ వచ్చినప్పుడు వీడు కక్కిన విషయం అంత ఇంత కాదు అంత దారుణమైన అబద్ధాలు చెప్తూ విషయం కక్కినప్పుడు నాకు అర్థమైంది ఈడు చాలా కన్నింగ్ ఫీలోయ వరస్ట్ నేచర్ వీడిది అనేది నాకు అప్పుడు అర్థమైందండి అప్పటి వరకు నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చేవాడిని వీడికి ఇలాంటి వాడు ఒక ఆఫ్ట్రాల్ గడు ఒక డిఐసిని బెదిరింతనాడు ఒక డిఐసిని మదనపల్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతానని చెప్పి థ్రెటనింగ్ ఇస్తున్నాడు ఏంటండి ఎందుకు ఆలోచించాలి ఎలాంటి వాళ్ళ గురించి ఏ ఎందుకు ఏ సాక్ష్యాధారం ఉందని ఒక డిఐజీని అక్కడ కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ట్రీట్మెంట్ ఇస్తాను ఇరవై తొమ్మిదిలో కూడా నేను వదలనని చెప్పి ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు నీ దగ్గర నిజంగా సాక్ష్యాధారాలు అవన్నీ ఉంటే ఆయన మీకు కేసు ఫైల్ చేయాలి నువ్వు బాధ్యత గల ఇప్పుడు ఏదో లీగల్లో ఉన్నావు అడ్వకేట్ నట్టున్నావు అంతకుముందు ఏదో జడ్జిని అన్నావు అలాంటప్పుడు ఏం చేయాలి నువ్వు నిజంగా సాక్ష్యాధారాలు ఉంటే మీడియట్గా కేసు ఫైల్ చేయాలి అది వదిలేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చాక నిన్ను మదనపల్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతానని చెప్పి ఒక డిఐజీకి థ్రటన్ ఇస్తున్నాం అంటే మరి ఏం చెప్పాలి నీలాగే మేము కూడా ఆలోచిస్తే ఆ సూటు తిరిగిపోనాకే ఎంత టైం పడుతుంది ఎంత టైం పడుతుంది ఒక పద్ధతి ఉండాలి కదా డిఐజీ గురించి మాట్లాడుతున్నాం చాలా మంది అంటున్నారు వీడి గురించి కొంచెం మర్యాద వీడు వీడి పర్సనల్ క్యారెక్టర్ అనేది నాకు తెలుసు ఇప్పుడు ఆ వైఎస్ఆర్ అని జర్నలిస్ట్ ఉన్నాడు అతన్ని నేను గౌరవంగానే మాట్లాడుతున్నాను కదా అతన్ని ఎక్కడా నేను ఆడి మాట్లాడలేదు కదా కానీ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే వరస్ట్ నెంబర్ వన్ క్యాండిడేట్ నాకు తెలుసు అది అందుకే నేను అలాగే మాట్లాడతాను ఒక టీఐజీకి ఇచ్చేస్తున్నాడు మీరు ఈ కేసులో ఒక మహిళని కిడ్నాప్ చేసి దాని వెనక ఆవిడని అబ్యూజ్ చేసి ఆవిడని బూతులు తిట్టి మీరు మీ చేసిన అంటే నిజంగా మనిషి పుట్టి ఒకటే ప్రశ్న అడుగుతున్నాను నేను ఇదే ప్రెస్ మీట్ రెండు మూడు రోజుల ముందు ఆ మహిళను పక్కన పెట్టుకుని కూర్చున్నావు నువ్వు అప్పుడు ఎందుకు చెప్పలేదురా కిడ్నాప్ చేసిన దానికన్నా ఎస్సీ కులం పేరుతో తిట్టిన దానికన్నా లేకపోతే ఆవిడని అబ్యూజ్ చేసిన దానికన్నా ఆ డబ్బులు అనేది పెద్ద మ్యాటర్ కాదు కదా నువ్వు ఎందుకు ఫస్ట్ ప్రెస్ మీటు ఓన్లీ డబ్బుల గురించి ఎందుకు పెట్టుకో చెప్పరా నాకు ఆవిడని అలా చేసి ఉండుంటే అది పెద్ద నేరం కాబట్టి నువ్వు పెట్టే ప్రెస్ మీటే కోయ ప్రవీణ్ గారు కిడ్నాప్ ఎస్సీఎస్టీ అట్రాసిటీ దీని గురించి మాట్లాడకుండా ఆవిడ మేము ఎవరికి ఏడు కోట్లు ఇవ్వలేదండి రెండు కోట్లే వేమన్ సతీష్ గారు సంబంధం లేదన్న వీడియో బయటకు వచ్చాక ఆ వీడియోని కవర్ చేయడానికి ఈ రోజున ఒక డిఐజీ మీద ఓ అమ్మ డిఐజీని బెదిరించటం ఆయన తప్పు ఏమీ లేదు వాళ్ళ తప్పు చేస్తే డిఐజీ అయితే ఎవరికైనా ఇవ్వచ్చు ఏ తప్పు లేకుండా వీళ్ళ బండారం ఆ వీడియో ద్వారా బయట పడిపోయింది కాబట్టి అదేంటమ్మా వీడియో ఉందని మాకు చెప్పలేదు నువ్వంటే ఏమో నాకు తెలియదని ఉంటుంది తప్పవాడ మైక్రాలు ఇప్పుడు ఆ వీడియోని కవర్ చేయడానికి డిఐజీ గారిని ఫ్రేమ్ చేసేసి ఎలాగ డీఐజీ గారు మనకు వైసీపీకి యాంటీ కాబట్టి ఆయన కూడా బదనాం చేసి పారద్దు ఆయన అప్పుడు కూటమికి అనుకూలంగా ఉన్న వ్యక్తి అని చేసే పని తప్పు కాదండి ఇది కన్నింగ్నెస్ కాదా ఇది నిజంగా కిడ్నాప్ జరిగితే ఫస్ట్ రోజు ఎందుకు ఇరవై తొమ్మిదో తారీఖున అన్నారు కిడ్నాప్ ఇరవై తొమ్మిదిని ఎందుకు మాట్లాడలేదు వీడు ఈ పాన్స్ పౌడర్గాడు ఇరవై తొమ్మిది తర్వాత ముప్పై ఉంది తర్వాత ఉంది తర్వాత తర్వాత ఉంది అన్ని రోజులు వదిలేసి మరి పెట్టిన ప్రెస్ మీటు ఫస్ట్ రోజే ఇవో కిడ్నాప్ జరిగిందని ఎందుకు పెట్టలేదు డబ్బుల కోసం ఎందుకు పెట్టావు ఏంటో మీ డ్రామాలో ఎవరి దగ్గర ఈ నాటకాలు మీరందరూ బాగానే ఉంటారు పాప మహిళని వాళ్ళ భర్త గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆళ్ళద్దరిని ముంచేస్తున్నారు కదా మీ ఎదో రాజకీయాల కోసం నాకేంటి హైకోర్టు జడ్జి ఉంటే నాకేంటి ఒక పార్టీ ఉంటే నాకు అని అనుకున్నాను దీని కాన్సిక్వెన్సెస్ ఏంటో మీకు తొందరలో తెలుస్తాయి కంగారు ఏం పడదా మీ సర్వీస్ అంతా వెంటాడితే మీ సర్వీస్ అయిపోయిన తర్వాత కూడా వెంటాడుతీ ఈ కేసు మిమ్మల్ని నేనైతే ఈ కేసు నువ్వే ఒక ఆప్టర్లు గడివి తీసుకున్న కేసు ఇప్పుడు నువ్వు చెప్తున్న కేసు తప్పుడు కేసు ఈ తప్పుడు కేసు నువ్వు ఎవరిని ఏం పెంచగలవురా ఎవరినేం పెట్టాలని బెదిరిస్తున్నావు నువ్వు యువత ఉంది ఒక పార్టీ అధ్యక్షుడు అని తెలిసి ఎంత ధైర్యం ఉంటే పార్టీ అధ్యక్షుడు డెబ్బై కోట్లు వచ్చేటలో పోటీ చేస్తే డెబ్బై కోట్లు మాకు పార్టీ లేదు ఏమి లేదండి రెండు వేల పద్దెనిమిదిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మహాశాన్ నుంచి ఒక క్యాండిడేట్ నిలబెడితే ఐదు వేల మంది గ్రాడ్యుయేట్లు ఓటేసారు మాకు ఐదు వేల మంది గ్రాడ్యుయేట్స్ అంటేనే అవి ఆర్గనైజేషన్కి సంబంధించిన ఎలక్షన్ అది అంటే టీచర్స్ యూనియన్ ఉంటుంది ప్రైవేట్ టీచర్స్ యూనియన్ ఉంటుంది కార్పొరేట్ టీచర్స్ యూనియన్ వాళ్ళు యూనియన్ యూనియన్కి సంబంధించిన ఎలక్షన్ ఆ ఎలక్షన్లో అయిన నేను మేము కూడా పోటీ చేస్తామని ఐదు వేల మంది గ్రాడ్యుయేట్లు ఓటు వేశారు ఆ రోజు ఉద్యోగస్తులు ఉన్నారు నేను కాదు మళ్ళీ ఎవరినో క్యాండిడేట్ పెట్టాను మా మా బ్రదర్ను ఒకరు పెడితే ఇవి డైరెక్ట్గా నిలబడితే డెబ్బై కోట్లు జనరల్ ఎలక్షన్లో మా దాంట్లో మా వర్గాల్లో వంద మంది ఉంటే ఒకరికి ఉండదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు ఉన్న తొంభై తొమ్మిది మంది నాలుగు బ్యాచ్ అలాంటి వాళ్ళు ఐదు వేల మంది వేశారు మాకు జనరల్గా ఎంతమంది వేస్తారు ఆలోచించండి రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ నలభై ఆరు సీరియల్ నెంబర్ కలితే ఇప్పుడైనా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు డెబ్బై కోట్లు వస్తే ఒక పార్టీ ఉందని తెలియదా పార్టీ అధ్యక్షుడు ఉండడం తెలియదా తెలియదురా బాబు డెబ్బై కోట్లుగా నీదో పార్టీగా నిన్న ఒక అధ్యక్షుడిగా గుర్తించలేము సారీ బస్ సారీ అంటే నువ్వు కిడ్నాప్ చేస్తావు అంటే పోలీస్ యూనిఫామ్ చేస్తారా కిడ్నాప్ జరిగినట్టు ఏ ఆధారం లేదు ఎస్సీ అనే మహిళ పేరుతో కులం పేరుతో తిట్టినట్టు ఇంకా ఏ ఆధారం లేదు అంటే అన్ని ఉన్నట్టే అప్పుడే అన్ని ఉన్నట్టు ఇన్వాల్వ్ అయిపోయాడు ఆ చేత కిడ్నాప్ ఆ తిడేస్తా అయితేనే అయితే నీ సంగతి ఏం చేస్తానని ఆ వంకను క్రియేట్ చేసి డేజింది డెఫినెట్ అంతే సింపుల్ చూసేవాళ్ళకి బాబు నిజంగా అలా చేసేమో అందుకే అనుకుంటున్నారు కానీ అక్కడ అది జరగలేదు అయినా కూడా అది క్రియేట్ చేసి తిడుతున్నాడు ఒకటి ఏసీని అనే వాస్తవాలు కూడా తెలుసుకోండి అంటే పోలీస్ కోర్టు కోర్టుల కన్నా పోలీస్ యూనిఫామ్ గొప్ప అంటే అంటే మళ్ళీ మనోడు కోర్టులు వెనకేసుకొచ్చి మళ్ళీ కోర్టులో జడ్జి పోస్ట్ ఎందుకు ఊడిపోతుంది కోర్టుని వెనకాల ఉండి జడ్జిలందరినీ వెనకాల ఉంటే అని జడ్జి పోస్ట్ చెప్పదు కదా కోర్టులో ఒకటే పోలీసులు అంటే ఇప్పుడు కోర్టులకి పోలీసులకి పెట్టేస్తాను మళ్ళీ తెలివితేటలు మరి ఎక్కడైనా చూపించు నువ్వు సంతకు వెళ్ళినప్పుడు వంకాయలు బేరం ఆడేటప్పుడు బంగాళాదంపలు బేరం వాడేటప్పుడు అక్కడ చూపించు నీ ఒక అర్థ రూపాయలు రూపాయి రేటు తగ్గింతారు ఇక్కడ ఆడకి ఇలాంటి డ్రామాలు ఇలాంటి చీప్ డ్రామాలు ఇక్కడ నడవు ఎలా అంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు వచ్చే ఇది నా పర్సనల్ అకౌంట్ ఇది నేనేం అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొని నీ ఇలా ప్రెస్ పెట్టట్లే మంగళగిరి పార్టీ ఆఫీసులో వచ్చి మాట్లాడిన మాటలు కాదు ఇవి నా పర్సనల్ ఒపీనియన్ చెప్తూ ఉంటే ఆ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు పంపించారు వీడు పోటుగాడు వీడి కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు పంపించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దేఖను కూడా దేకదేన్నా నేనన్నా ఎందుకు మాట్లాడుతున్నానంటే పార్టీ నాయకుల్ని ఒక పద్ధతి ప్రకారంగా వైఎస్ఆర్సీపీ అటాక్ చేసుకొస్తుంది ఇది గ్రహించాను కాబట్టి వాస్తవం ప్రజలు తెలియజేస్తున్నాను నీలాంటి వాడి బండారం బయట పెడితే జనాలకు అర్థమవుతుంది వైసీపీ వాళ్ళు కూడా చేయండి దేటా బాబు ఈయన తీసుకొచ్చి మన పార్టీని తిట్టుతున్నారు ఎందుకు ఇలాంటి ఆర్టిస్టు సరిగా యాక్ చేయలేకపోతున్నాడు ఎందుకే బాబు ఇప్పుడు వైసీపీలో కూడా తెలుగుతాయి ఎందుకంటే ఈ బండారు బయటపడుకుంది ఇప్పుడు ఈ బ్యాట్ ఎవరికి వైసీపీకే ఆర్టిస్ట్కి రోల్ ఇచ్చినప్పుడు సరిగా యాక్ చేయలేదు అనుకో డైరెక్టర్నే తిడతారు అదేందా ఆర్టిస్ట్ కొంచెం బాగా యాక్ చేయి తీసుకున్న డబ్బులకు న్యాయం చేయి చేయిస్తావు చేయగలరా నీక తా ముగ్గుతా ఎన్కౌంటర్ చేస్తా ఏం చేస్తా ఎన్కౌంటర్ చేస్తాం ఎంత కౌంటర్ చేసేది నిన్నెవడ స్వామి ఎన్ కౌంటర్ చేసేది నిన్న ఎవరు పట్టించుకుని పట్టించుకోడు బాసు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు నువ్వు నిన్న ఎవ్వరు అసలు ఎవ్వరు పట్టించుకో తెలుగు దేశం పార్టీల అది అర్థం చేసుకో ముందు ఎక్కువ ఊహించుకో నీ డెబ్బై కోట్లు అనేది నువ్వు పడుకునేటప్పుడు నీ మంచం బయట మంచం ఎదురుగా ఏదైనా వాళ్ళు ఉంటుంది కదా ఆ వాళ్ళ మీద పేపర్ రాసుకో నాకు తాడికోండిలో డెబ్బై కోట్లు పడ్డాయి పొద్దున్న లేచిన నువ్వు ఎంత పోటుగాడు నీకు ఒకసారి గుర్తు వస్తుంది నువ్వు మర్చిపోతున్నావు అది ఆ డెబ్బై కోట్లు అంటే ఎస్ నేను కోట్లు కోట్లుగా కాబట్టి దాకానే మాట్లాడాలి అనేది మినిమం గుర్తు ఉంటుంది ప్రతిరోజు లేకపోతే ఇవి ఇలాగే చిరికి చాటంత చేపంత ఉంది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుని లోకేష్ గారిని బెదిరించేట చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మీద ప్రజాస్వామ్య హక్కులు సిబిల్ చూపించాయ్యా ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చొక్కలు చూపించిన అధికారి పులివెందుల్లో కరుడు కట్టిన రక్తం మరిగిన పులుల్ని కంట్రోల్ చేసిన వేటగాడ నువ్వేడరా చెప్పేది ఆయన డ్యూటీ కోసం ఆయన డ్యూటీ అలా అయ్యాలి నువ్వు చెప్తావా ఏది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు నేను డబ్బులు ఇవ్వండి లేకపోతే నేను సీట్లు ఇవ్వండి లేకపోతే నేను ఎస్సీ ఓటింగ్ని నేను చీల్చేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేసిన వాటివి ఆయన డబ్బులు ఇవ్వలేదన్న కారణంతో ఇంకా ఎలక్షన్ జరగకముందే వెంటనే అవతల పార్టీకి జంప్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తిడుతూ కూర్చున్న వాటివి ఆఫ్టర్ ఆల్ గడివి నువ్వు ఆఫ్టర్ ఆల్ బ్లాక్మెయిల్ నీ కేసు ఇస్తే ఆ కేసు మధ్యలో ఉండగా నువ్వు అవతల వాడితో కొమ్మకైపోయి కేసులో నువ్వు ఎన్ఓసి ఇచ్చేసి నట్ట నడి సముద్రెత్తా నువ్వు కేసు ఇచ్చినట్టు అలాంటి ఆఫ్టర్ ఆల్ బ్యాక్ బ్లాక్మెయిల్ గడివి ఆఫ్టర్ ఆల్ బ్లాక్మెయిల్ గడివి నువ్వు నువ్వెంత నీ స్థాయి అంత నీ గురించి కొంతమంది జనాలు తెలియక చదువుకున్న వాళ్ళు అంటే అందరూ మంచోళ్ళు అనుకుంటా ఉంటారు అంబేద్కర్ బాగా చదువుకున్నారు కాబట్టి చదువుకున్న వాళ్ళు అందరూ అనేది ఒక ఒక భావన ఉంది కానీ అందులో నీలాంటి కలింగాలు కూడా ఉంటారని అని కొద్దిమందికి తెలుసు మిగతా వాళ్ళు కూడా మేము తెలియజేస్తాం పార్టీ పెట్టి డబ్బులు ఇవ్వాలా నీకు సీట్లు ఇవ్వాలా నీకు ఇవ్వకపోతే తిరిగి తిడతావా ఇవాళ అయింది నాకు తెలిసి చంద జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎవరితోనూ పొత్తు పెట్టుకోం పొత్తు పెట్టుకోమంటారు కానీ ఆయన ఆల్రెడీ పొత్తు పెట్టుకున్నాడు అనుకుంటున్నానండి ఇప్పుడు ఆయనతో పొత్తు పెట్టుకోనాకే పెద్ద పార్టీలు ఏమి రావు టీడీపీ ఇంపాసిబుల్ జనసేన పార్టీ వెళ్దో కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు బీజేపీ ఒకవేళ ఏదో సర్లే అని చూద్దాం అనుకున్నా డైరెక్ట్గా వద్దరే మనం ఏమైనా ఉంటే వేరే మాడుకుందాం అంటారు ఏ పార్టీ లేదు అందుకని పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు అనుకుంటా ఇంకా ఆయనకి ఏ పార్టీ దొరక్క ఈ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు ఇంకో పార్టీ ఉందండి ఆ పార్టీ నుంచి కూడా కొంతమంది నాయకులు లేడీ నాయకురాలు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటుంది విజయ్ కుమార్ గారి పార్టీ పాపం ఈ వైసీపీ వాళ్ళకి వాళ్ళ పార్టీలో సరిగ్గా ఎవరు వాళ్ళు లేక వీళ్ళు ఏం మాట్లాడితే పాప జయన్న అన్నా అన్న నువ్వు బాగా మాట్లాడా అన్న రాజ్ గారిని తిట్టన్నా అన్న లోకేష్ గారి అలా అయిపోయారు పాపం వాళ్ళు బతుకు అనాథ పిల్లలు అయిపోయారు వైసీపీ పార్టీలో ఉన్న కుర్రాళ్ళు ఎవరైనా ఒక మాట వాళ్ళకి అనుకూలంగా మాట్లాడే మొత్తం అందరూ అక్కడ పోతున్నారు పొత్తు పెట్టుకోవట్లేదు అని ఉంది పొత్తు ఉంది ఈ మన మనోడు పొత్తు ఉంటేనే కదా వెళ్తాడు లేదా బండబూట్లు పెడతాడు కదా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ఈ ఈ గట్ పార్టీ ఇంకొక ఆయన విజయకుమార్ అన్నాడు ఆయన పార్టీ వీళ్ళందరూ కూడా పొత్తులు వెళ్తున్నారు అనుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు కానీ ఎక్కువ వెళ్ళే పని చేస్తున్నారు వైసీపీ కోసం దాన్ని బట్టి ఏమనుకోలేండి అదేంటి పరిస్థితి మీరు చూడండి ఒకసారి తమ్ము ఉన్న ఫోటోలన్నీ ఆ ఫోటోలన్నీ వాళ్ళే కాదు ఇంకా చాలామంది నాయకులని తెలుగుదేశం కూటమికి కూటమి కార్యకర్తలకు ఒక్కటే విజ్ఞప్తి అండి ఈ కూటమికి ఎవడు నిజాయితీ పరుడైన వ్యక్తి ఎవడు కూటమికి ఉపయోగపడేవాడు అని మీరు తెలుసుకోవాలంటే ఆయన చరిత్ర ఆయన జీవిత చరిత్ర ఆయన ఇంకోటి ఇంకోటి ఏం తెలుసుకోకర్లేదండి వైసీపీ ఎవరినైతే అటాక్ చేస్తుందో వాళ్ళు కూటమికి కట్టుబడి పనిచేసిన వాళ్ళని అర్థం చేసుకోండి వైసీపీ అటాక్ చేయకపోయినా కూటమికి పనిచేసే వాళ్ళే ఉన్నారు కానీ వైసీపీ అటాక్ కూడా చేస్తుంది అంటే వాళ్ళు ఇంకా గట్టిగా కూటమి వైపు నిలబడి వైసీపీతో ఫైట్ చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు డైరెక్ట్ అసెంబ్లీలోనే అచ్చెన్నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి పడిపోయాడు నువ్వు ఎలా ఉన్నావు అలా ఉన్నావు కళ్ళు పెద్ద చేస్తున్నావు ఎందుకు అచ్చెన్నాయుడు గారు ఒక వాళ్ళు ఒక చైనా వాళ్ళగా తెలుగుదేశం పార్టీకి ఆయన నిలబడతాడు ఆయన అయ్యన పాత్రుడు గారు ఉన్నారు అయ్యన పాత్రుడు గారి మీద విపరీతంగా అటాక్ చేసేవారు వైసీపీ వాళ్ళందరూ ఎందుకు అయ్యన్న పాత్రుడు గారు ప్రశ్నలు పెట్టారంటే చొక్కలు చూపించాడు ఆయన రఘురామరాజు గారు రఘురాంరాజు గారి మీద కూడా ఆ స్థాయి దాడి ఆయన ఏక చంపేద్దాం అనుకున్నారంటే ఏటర్థం ఆ స్థాయి అటాక్ ఇచ్చాడు ఆయన ఇలా వైసీపీతో అప్పుడు దాడులకు గురైన వాళ్ళు ఇప్పటికీ దాడులకు గురవుతున్న వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో కూటమికి ఎంతో నిబద్ధత కలిగిన వ్యక్తులు వాళ్ళని అర్థం చేసుకోండి రామంత సతీష్ గారిని ఊరికే చేయలేదు టార్గెట్ ఆయన ఎన్ఆర్ఏ టీడీపీకి సంబంధించి అమెరికాలో కానీ ఎక్కడన్నా సరే పార్టీ నుంచి ఎవరన్నా నాయకులు వెళ్ళినా అక్కడ వాళ్ళని వెళ్ళినా అనుసంధానం చేయడం దగ్గర నుంచి కార్యక్రమాలన్నీ ఆయన భుజాలకు ఎత్తుకొని చేసుకుంటాడట అందుకని ఆయన మీద కోయ ప్రవీణ్ గారు ఎలా జగన్ గారి మీద ఎలా అటాక్ చేసి చేశాడు కాబట్టి ఆయన మీద అర్థం చేసుకోవాలండి మనం అండగా నిలబడాలి వాళ్ళకి అర్థమైందా సార్ దయచేసి ఇది అర్థం చేసుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తూ